Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు వీడియో వచ్చేసి కంప్యూటర్ వర్క్ అయితే ట్రెండింగ్లో ఉంది కదండి. ఇలా నెట్ పైన అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేయడము. ఈరోజు ఇది ఎలా సెట్ చేయాలి మిషన్కి అనేది నేను చూపిస్తున్నాను. అలానే ఎలా డిజైన్ వేస్తుంది మమ్మీ అనేది కూడా నేను మొన్న తెలంగాణ అయితే వెళ్ళాను కదండి, డీటెయిల్గా మమ్మీ తీస్తూ ఉంటే అయితే నేను వీడియో చేశాను అనమాట. చూసేయండి, చివరి వరకు చూసైతే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు యూజ్ అనిపిస్తేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదండి, మమ్మీది అయితే త్రిబుల్ ఆర్ మిషన్ అండి, పెద్ద మిషన్ అనమాట, త్రీ ల్యాక్స్ మిషను. ముందుగానైతే నెట్ అయితే వేసిందండి. మిషన్ ఆన్ చేయకముందే ఇలా ముందుగా నెట్ అయితే పరుచుకోవాలన్నమాట. మనకు కింద నెట్ రావాలి కాబట్టి ముందుగా నెట్ అనేది పరుచుకున్న తర్వాత మనం ఏ క్లాత్ పైన డిజైన్ అనేది వేసుకుంటామో ఆ క్లాత్ అనేది నెట్ పైన పెట్టేసుకొని ఇలా మిషన్కే క్లిప్స్ అనేవి వస్తాయండి. ఈ క్లిప్స్ అనేవి యాడ్ చేయడం వల్ల టైట్గా ఉంటుందన్నమాట. మనం పెట్టిన క్లాత్ అనేది ఎటు అటు ఇటు పోకుండా టైట్గా అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మమ్మ అయితే నీట్గా పెట్టేసుకుంటుంది. ఈ ఒక్క డిజైనే కాదండి, చాలా డిజైన్స్కి ఇలానే కష్టంగా ఉంటుంది. నేనైతే డీటెయిల్గా చూపిస్తున్నాను, వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, నెట్ అనేది అటు ఇటు పోకుండా క్లాత్ పైన ఉండేలా నీట్గా అడ్జస్ట్ చేస్తూ అయితే మమ్మీ అయితే సెట్టింగ్ చేస్తుంది అనమాట. ఈ డిజైన్ వేయడానికైతే ఒక హాఫ్ డే అయితే పట్టిందండి, చాలా టైం పట్టింది. డిజైన్ చాలా హెవీగా ఉంది. ఓన్లీ వాళ్ళు హ్యాండ్స్కి మాత్రమే నెట్ పెట్టి అయితే డిజైన్ వేయించుకున్నారనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది వేయించుకున్నారు, నెక్కి అనేది ఏం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, టైట్ ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి క్లిప్స్ అంతా పెట్టిన తర్వాత. ఇంకా మమ్మ అయితే మిషన్ అనేది యాడ్ చేసుకొని ఏ డిజైన్ వేయాలో ఆ డిజైన్ అయితే ఇంకా సెలెక్ట్ చేసుకుంది. ఈ డిజైన్ అనేది హ్యాండ్స్ అనమాట. ఎలా వేయాలి అనేది ఇక్కడ గ్రాఫ్ అయితే గీసుకుంటుందండి. గ్రాఫ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ థ్రెడ్స్ చూపిస్తున్నాను చూడండి. ఒకటేసారి ఎన్ని కలర్స్ థ్రెడ్స్ కావాలో అన్ని కలర్ థ్రెడ్స్ అనేవి అక్కడ పెట్టేసుకొని కింద అయితే మనకి ఏ ఏ కలరు ఏ ఎక్కడెక్కడ రావాలి, ఫస్ట్ ఏది కుట్టాలి, ఏది ఏది రావాలి అనేది అడ్జస్ట్ చేసుకుంటుంది అనమాట. ఫస్ట్ నెంబర్లో ఇది రావాలి, సెకండ్ నెంబర్ సూదిలో ఇది రావాలి, ఇట్లా మమ్మీ అయితే ఇక్కడ సెట్ చేసుకుంటుంది చూడండి. ఇక్కడ కింద అయితే ఉన్నవి సూదులు అనమాట, ఇక్కడ సెట్ చేస్తుంది. ఫస్ట్ నెంబర్లో ఈ ఇది దారం రావాలి కలరు, సెకండ్ నెంబర్ ఈ కలర్ దారం రావాలి అని ఇంకా మొత్తం అడ్జస్ట్ చేసుకొని అయితే పెట్టుకుంటుంది అనమాట. ఇది అడ్జస్ట్ చేయడంలోనే ఉంటుందండి మొత్తము. మనకు ఈ కంప్యూటర్ ఆపరేటింగ్ అనేది వస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి మెజర్మెంట్ తీసుకొని అయితే మమ్మీ వాళ్ళకి ఎంత నెక్ కావాలి, ఎంత అంటే బ్యాక్ నెక్ ఎంత కావాలి, హ్యాండ్స్ ఎంత కావాలి అనేది అడ్జస్ట్ చేసుకొని అయితే డ్రా చేసుకుంటుంది అనమాట.
ఇంకా మిషన్ అయితే అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఇక్కడ వర్క్ అనేది వేసుకుంటుంది. ఇక్కడ టేప్తో కూడా కొలత తీసుకుంటుంది చూడండి. నైన్ ఇంచెస్ అయితే ఉండాలి. ఇక్కడ నైన్ ఇంచెస్ ఉందా లేదా అనేది కూడా అడ్జస్ట్ చేసుకుంటుంది. వాళ్ళకు హ్యాండ్స్ అనేది నైన్ ఇంచెస్ ఉండాలి అని అయితే చెప్పారు. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే మమ్మీ ఏ కలర్ ఉంది, ఏ కలర్ సెట్ చేయాలి అనేది అయితే మొత్తం సెట్ చేసుకుంటుంది అనమాట. ముందుగానే చాలా కష్టం ఉంటుందండి, ఒక్క డిజైన్ వేయాలన్నా చాలా కష్టంగా ఉంటుంది, చాలా టైం తీసుకుంటుంది. ఏదైనా కష్టపడితేనే కదండి మనకు ఒక రూపాయి అనేది వచ్చేది. ఇక్కడ సెట్ అయితే అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ముందుగానైతే మనం డ్రా చేసిన లైన్స్ అయితే కుట్టుకుంటుందండి. ముందుగా డిజైన్ వేయాలంటే అవుట్లైన్ అనేది ఉండాలి కదండి. ముందుగా అవుట్లైన్ అయితే గీసేసుకుంటుంది మిషన్ అనేది, కుట్టుకుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా మీకైతే డిజైన్ అనేది చూపించాను కదండి నేను కంప్యూటర్లో. ఇక్కడ అవుట్లైన్ అనేది ఇంకా కుట్టుకుంటుంది అనమాట మిషను. మమ్మీ ముందుగానే ఇంకా థ్రెడ్స్ అయితే అన్నీ సెట్ చేసింది కదండి. ఇక్కడ చూసారు కదా, హాఫ్ అయితే అయిపోయిందండి హ్యాండ్. హాఫ్ తర్వాత మమ్మీ ఇంకా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అనేవి కట్ చేసుకుంటుంది. ఎందుకు కట్ చేసుకోవాలి అని అంటే మిగతా డిజైన్ వేసేటప్పుడు ఈ థ్రెడ్స్ అనేవి వాటి కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి నీట్గా ముందుగానే కట్ చేసుకుంటుంది. మనం కింద నెట్ అనేది పెట్టాం కదండి, నెట్ కనిపించడం కోసం అయితే పైన క్లాత్ అనేది కట్ చేయాలి. ఇలా కట్ చేయాలన్నమాట. చాలా నెమ్మదిగా కట్ చేస్తుంది మమ్మీ. నేనైతే మీకు స్పీడ్ మోషన్లో పెట్టయితే చూపిస్తున్నాను, వీడియో చాలా లెంత్గా అవుతుందని. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన క్లాత్ అనేది కట్ చేసిన తర్వాత కింద నెట్ అనేది కనిపిస్తుంది. చాలా నీట్గా ఉంటుందండి. ఇది ఒకటే లైన్, ఇంకా మిగతా లైన్స్ అన్నీ కట్ చేస్తుంది చూడండి మమ్మీ. ఇంకా వీడియో ఇంతే కంటిన్యూ అవుతుంది, చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ డిజైన్సే కాకుండా చాలా చాలా డిజైన్స్ అయితే వేస్తుందండి మమ్మీ. మీకు కావాలి అనుకుంటే ఈ స్క్రీన్ పైన అయితే నేను నెంబర్ అనేది యాడ్ చేస్తాను, మీకు కొరియర్ కూడా చేస్తుంది మమ్మీ వేసి. మీరు కనుక మంచిర్యాల డిస్టిక్ సరౌండింగ్లో ఎవరైనా ఉన్నారనుకోండి, ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే వేయించుకోవచ్చు ఇంటికి వెళ్ళి. ఇంకా ఇలానే టూ హ్యాండ్స్ అయితే మొత్తం వేసుకొని అయితే కట్ చేస్తుందండి మమ్మీ. ఇది కట్ చేసే అప్పుడు కూడా నెమ్మదిగా కట్ చేసుకోవాలండి. కింద నెట్ అనేది కట్ అయిపోతే ఇంకా మనకు క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది, చూసి కూడా కట్ చేసుకోవాలన్నమాట.
చూసారు కదండి, ఫినిషింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా దీనికి డీటెయిల్గా టోటల్గా కుట్టుకోవాలి అని అంటే ఇంకా మమ్మీ మళ్ళీ సెట్ చేస్తుంది మిషన్ని. సెట్ చేసి అవుట్లైన్ అనేది వేసుకుంటుంది చూడండి. అవుట్లైన్ అనేది బ్లూ కలర్లో వేస్తుంది అనమాట. ఇంకా శారీని బట్టి మనం కలర్స్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కింద ఇంకా నెట్ కింద అయితే స్పూజింగ్ పేపర్ అని ఉంటుందండి. ఆ పేపర్ అనేది యాడ్ చేసి అయితే మమ్మీ ఇంకా డిజైన్ అయితే మొత్తం కుట్టేసిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెమే చూపించాను. ఒక వన్ సైడ్ అయితే డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది, అవుట్ అవుట్లైన్ వేయడము. టోటల్ ఓవరాల్ డిజైన్ వచ్చేసి ఇదండి. ఇంకా దీనికైతే మనము చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నెట్ పైన నేను కింద అయితే హ్యాండ్ పెట్టి అయితే చూపిస్తున్నాను. ఒక సైడ్ అయితే పేపర్ అనేది తీసేసి అయితే చూపిస్తున్నాను, హ్యాండ్ కనిపిస్తుంది. ఒక సైడ్ అయితే కింద స్పూయింగ్ పేపర్ అనేది ఉంటుంది, ఆ పేపర్ తీసే ముందుకైతే చూపించాను. ఇంకా హ్యాండ్ అయితే అదండి. ఇప్పుడు కుట్టేదైతే బ్యాక్ నెక్ అనమాట. ఈ నెక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది సిస్టంలో చూపిస్తున్నాను చూడండి. అది ఒకదాని తర్వాత ఒకటైతే అలా కుట్టుకుంటుంది. చివరికైతే డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇందులో స్టోన్స్ పూసలు పెట్టడం అయితే చాలా రిస్క్ అనమాట. ఇంకా మమ్మ ఒకటే ఉన్నప్పుడు మమ్మ ఒక్కటే ఇంకా అడ్జస్ట్ చేసుకుంటూ అటు కుట్టుకుంటూ ఇట అయితే స్టోన్స్ అనేది స్టిక్ చేస్తారనమాట. ఇంకా నేను సిస్టర్స్ ఎవరైనా ఉంటే ఇంకా మేమైతే ఇలా పెట్టేస్తాము. ఇంకా నేనైతే స్టోన్స్ అనేది పెట్టేశాను. చూసారు కదా, టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది అయితే బ్యాక్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఫ్రెండ్స్. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా మీరు కూడా కావాలి అనుకుంటే, ఇలా వేయించుకోవాలి అని అనుకుంటే మమ్మీ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను. మీరు ఒకసారి అయితే చెక్అవుట్ చేసి మమ్మీకి వాట్సాప్ కాల్ చేయండి. నార్మల్ కాల్ అయితే లిఫ్ట్ చేయదు, వాట్సాప్ కాలే అనమాట. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే మీకు ముందు ముందు చూపిస్తానండి. ఇలాంటి డిజైన్స్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వస్తానండి, మంచి వీడియోతో. Okay friends, bye.